అందరికీ నమస్తే. పొలం దగ్గరికి వచ్చాను. ఈ చెట్ల మధ్యలో గడ్డి మొత్తం పెరిగింది. దీన్ని తీసేయాలనుకున్నాను, కానీ అలాగే అయిపోతుంది. కాబట్టి ఈరోజు కొద్దిగా టైం ఉంటే ఈ మధ్యలో ఉండే చెత్త అంతా తీయేస్తున్నా, ఎందుకంటే గడ్డ కొద్దిగా బాగా పెరగాలని. చూడండి ఎంతంత అయిపోయిందో. గాలి కూడా బాగుంది చూడండి, బాగా ఊగుతున్నాయి చెట్లు. ఎంత పొడవు పెరిగినాయి చూడండి. ఒక జానడు ఉంది, మళ్ళీ ఇంకో జానడు, రెండు జానలు పైకి బాగా పెరిగాయి. ఈ కలుపు అంతా తీయేస్తాను. ముందే తీసిండాల్సిండే కానీ తెలియదు. చూడండి ఎంతంత పెరిగిపోయినాయో. అప్పుడు చలికాలంలో నాటిండే ఎర్రగడ్డల మొలకలు అనమాట. చూడండి ఎలా ఉన్నాయి ఇవి. ఇంక ఇవి కొరియా వాళ్ళ రకం వేరేటివి, ఇవి వేరే అనమాట. సుమారుగా ఒక అర్ధ గంట పైన పడుతుంది. చూడండి కొంచెం గట్టి కూడా అయిపోయింది. మొన్న ఒకసారి వచ్చి నీళ్ళు పట్టాను కదా, చూపించాను. వేర్లు కాడికి పెరికేయాల, లేకపోతే మళ్ళీ అవి గడ్డ పోవాల్సిన ఎనర్జీ అంతా అవి లాగేస్తుంటాయి. కొద్దిగా తేమగా ఉంటే బాగుండు, ఈజీగా వచ్చేసేటివి. చూడండి ఎక్కడ చూసినా పెరిగిపోయింది. ఆ కవరు హోల్ ఎక్కడ పెట్టామో ఇక్కడంతా కూడాను. ఇవంతా ఎరువులో ఉండే మొలకలు అనమాట. నేను ఫస్ట్లో ఎరువు వేసాను, కంపోస్ట్ ఎరువు. దాంట్లోది అంత మొలకలన్నీ, పిచ్చి మొలకలన్నీ మొలిచాయి. చూడండి మనం నీళ్ళు పట్టినా కాబట్టి ఆ తేమకి ఇప్పుడు వస్తుంది, లేకపోతే అది కూడా వచ్చేటివి కాదు. కొన్ని అయితే పూత కూడా వచ్చేసినాయి పైన ఈ పిచ్చి మొలకలు. లోపలికి కూడా వెళ్ళిపోయినాయి ఇవి. సందు ఉంటే చూడండి లోపల నుంచి కూడా ఈ మొలక ఉంది పిచ్చిది. లోపల గడ్డ అయితే బాగా పెరుగుతూ వస్తుంది అనమాట. చూడండి సైజు కూడా చాలా బాగుంది. నీట్గా ఒక అర్ధ గంట సేపు పడుతుంది తీయడానికి. చూపిస్తా మళ్ళీ మొత్తం అంతా తీసేసిన తర్వాత ఏ విధంగా ఉంటుందో చూడండి. ఇంకా సుమారుగా ఉన్నాయి, తీయాలా. చాలా బాగా పెరుగుతున్నాయి అనమాట. హైట్ కూడా చాలా బాగున్నాయి చూడడానికి. రోజు రోజుకి ఎండ ఎక్కువ అయ్యే కొద్దీ చాలా బాగా పెరుగుతున్నాయి. నేను చలికాలం వచ్చి నేను పడిన నా యొక్క కష్టానికంటే నేను పెట్టిన ఎఫర్ట్కి ఈ తెల్లగడ్డల మొలకలు అయితే బాగా బతుక్కొని బాగా గ్రోత్ అయితే ఉన్నాయన్నమాట. చూద్దాం ఇంకా ఫైనల్గా మనకు పంట రావాలి కదా చేతికి, అంటే గడ్డలు ఎంత సైజు వస్తాయి ఏమి అని చూద్దాము. చూపిస్తాను కూడా ఎంత సైజు ఉంటాయి ఏమి అని.
చూడండి ఎంత బాగా కనబడుతున్నాయో. ఇంకొక లక్కీ థింగ్ ఏమంటే పుదీనా చలికాలము చచ్చిపోయింది అనుకున్నా, కానీ మళ్ళా బతికి మళ్ళీ మోసలు వస్తుంది చూడండి. నేను గమనించలేదు, ఇప్పుడు చూస్తున్నా. ఈసారి మళ్ళీ పుదీనాని కొన్న అవసరంలే, ఇదే బాగా ప్రశాంతంగా మనకు కావాల్సినంత పెరిగిపోతుంది. చూడండి సుమారుగా ఉంది పక్క అంతా కూడాను. అంటే అది వేర్లు చలికాలం కూడా చనిపోకుండా అన్నీ బతికే ఉన్నాయన్నమాట. ఈ పక్క అంతా ఉంది చూడండి, ఇక్కడంతా అదే. ఈ పిచ్చిగడ్డి కానీ తీసేసినామంటే బాగా ఇంకా ప్రశాంతంగా ఈ పుదీనా కూడా పెరుగుతుంది. నిజంగా నేను చనిపోయింది అనుకున్నా. చూడండి ఇదంతా పుదీనానే. ఇది పెరికేస్తా, మొత్తం పుదీనానే ఇక్కడ నుండి ఇక్కడి వరకు ఉంది. అంటే పుదీనా ఈసారి ఇంకా త్వరగా వచ్చేస్తుంది అనమాట. నేను గమనించలేదు, తొక్కేశాను చూడండి. ఎందుకంటే చలికాలం ఉండదు, చనిపోయింటుంది అనుకున్నా. ఇవంతా పుదీనా అనమాట, లాస్ట్ ఇయర్వి ఇవన్నీ, ఇవన్నీ కూడాను ఇవి. హ్యాపీ. కొద్దిగా కేర్ఫుల్గా రావాలా వచ్చేటప్పుడు. మా ఓనర్ నాకు ఇక్కడ నుంచి ఇచ్చాడు అన్నమాట ప్లేస్, కట్టిపుల్ల చెక్కేసిపోయినట్టున్నాడు. ఇంకా అది తొక్కేస్తారు వాళ్ళు, వాళ్ళు గమనించరు. ఇంకా మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెరిగేదే మనదనమాట. ఇక్కడ వరకు ఉన్నట్టుంది చూడండి, ఇక్కడ మొలకలు వస్తున్నాయి పుదీనావి. ఇవన్నీ వేర్లన్నీ చలికాలము చచ్చిపోయి ఎండిపోయినట్టువి. ఇక్కడ పోయేదానికి మా ఓనరు దారం కట్టేశాడు. ఇంకా మధ్యలో కొద్దిగా కేర్ఫుల్గా పోవాలా, ఎందుకంటే ఆ పక్క నుంచి రాలేను. కాలువ ఉంది, నీళ్ళు పోతున్నాయి. 안녕하세요, 누님.
음,
마늘 좋아요?
음.
Good.
그래야 돼. 약 안 주면 못, 못 먹어. 벌레 다 먹어버려.
అబ్బా ఏదో ఎరువు తెచ్చింది, ఎరువు వేస్తుంది.
음, 음.
ఓ నేను అడగలేదు యాక్చువల్గా, నేను వేయలేదు.
씻어봐, 씻어봐.
ఓకే ఓకే, కంసామిదా. చూడండి నేను అడగను కానీ లేదు. అవ్వ ఈ
물 좀 줘, 물.
ముల్ ఓకే, నీళ్ళు ఏమంటుంది మళ్ళీ.
거기 퇴비 비료도 좀 주고, 비료.
ఓకే, నెయిల్ నెయిల్ పి నెయిల్ ఇస్తాయా?
비료, 거름, 거름. 거름. 응, 거름 줘, 거름. 저기 가면 거름 있어.
ఓకే ఓకే. 지금 물 안 돼요? 지금 물 조금.
물 줘, 물 줘. 이거 벌레 먹어가지고, 이게 이렇게 되는 거야, 이렇게.
음.
이렇게.
아, 오케이 오케이.
물 줘, 물.
네네네.
아니, 비료 좀 저기 가면 있어, 비료. 거름, 거름. 거름 몰라?
ఆమె ఏదో చెప్తుంది, ఇక్కడికి రా చూపిస్తాను చెప్తుంది. ఏందో ఏమో ఏమో చెప్తుంది కానీ అర్థం అవలా.
응, 갖다 뿌리고, 뿌리고 물 좀 줘.
ఇగు చొకం
응, 가서, 가서 뿌리고 물 좀 줘, 갖고 가서.
ఇది కూడా వేసి కొద్దిగా తర్వాత నీళ్ళు పట్టు ఉంటుంది. ఇది యూరియా మాదిరిగా ఉంది. ఓకే, దీన్ని కొద్దిగా తీసుకుపోయి వేస్తాను. చూసారా, వీళ్ళు మనం అడగకపోయినా కూడా మన దగ్గరకు వచ్చి ఈ విధంగా హెల్ప్ చేస్తారనమాట. ఎందుకంటే వీళ్ళు చాలా రోజుల నుంచి నాకు పరిచయము కాబట్టి నేను రెగ్యులర్గా ఇక్కడికి వస్తుంటాను, వాళ్ళతో మాట్లాడుతుంటాను. కాబట్టి వాళ్ళు మనకి ఈ విధంగా సహాయం చేస్తూ ఉంటారు అనమాట. ఏదన్నా మనకు తెలియనివి అంటే నేను ఎటువంటి ఎరువు లేకుండా పెంచుదాం అనుకున్నా, కానీ ఇంకా అవ్వ వచ్చిందిను వీటిపైన చల్లే చల్లిపోయింది చూడండి, కనపడుతూ ఉంటుంది పైన మొత్తం బాగా పడిపోయింది అనమాట. ఇదనమాట విషయము. ఇక్కడ సుమారుగా పెరిగింది చూడండి. ఒక దాంట్లో అయితే బాగా పెద్దవి అయిపోయినాయి చూడండి సారా. ఇదేమో పాపము ముడతకపోయింది, ఏమో అర్థం అవ్వలే, ఎందుకు ఏమో తెలియలేదు. బతికే ఉంది కానీ వాటి మాదిరిగా పొడుగు పెరగలేదు. చూడండి మధ్యలో గడ్డి తీసేయండి ఎంత బాగుందో. గడ్డి తీయని చోట ఏ విధంగా ఉందో చూడండి.
ఇలా చేనుల్లో గడ్డి తగ్గేటప్పుడు కూడా భలే ఉంటుంది అనమాట. వేరుశనగ పంట వేసినప్పుడు మేము గుజ్జులు తీసుకొని శనగ చెట్ల దగ్గర గడ్డి ఉంటే తొగేవాళ్ళము చిన్నప్పుడు. నేను మా చేనులు కూడా చూపించాను నేను మొన్న ఇండియాకి వెళ్ళినప్పుడు. కానీ ఇప్పుడు ఎవరు శనగ పంట పెట్టలేదు, అడవి పందుల బాధ ఎక్కువైపోయి రావడం లేదనమాట. టయానికి వానలు కూడా సరిగ్గా పడవు. బోర్లు ఉంటేనే ఏదన్నా కుదురుతుంది కొద్దిగా. ఇండియాలో పంట ఏదన్నా పెట్టి అది కూడా మా ఇంట్లో చేసే వాళ్ళు ఉంటేనే ఏదో కొద్ది కొద్ది గిట్టుబాటు అవుతుంది. ఇంకా కూలీలు పెట్టి చేయాలంటే బాగా పంట కంటే గిట్టుబాటు రేట్ వస్తేనే పని జరుగుతుంది అనమాట. లేకపోతే చాలా కష్టము. అంటే మనకు బాగా బెనిఫిట్ రావాలంటే. ఇవి వస్తున్నాయి, ఎందుకంటే అవి అలా చెత్త అవి తింటాయన్నమాట. వాటిని ఎత్తిపోయి వాటికి వేస్తూ ఉంటారు. లెట్టు సాకులను ఎక్కువగా వేస్తూ ఉంటారు అనమాట. అవేమో అని చెప్పేది అరుస్తున్నాయి అనమాట. నేను గడ్డి తెంపి ఆ పక్క పడేసినప్పుడు ఎందుకు అరుస్తున్నారు? ఇది మీరు తినే గడ్డి కాదు, మళ్ళీ ఇంకొక లెట్టు సాకులు వస్తాయి, మళ్ళీ తిందురులేండి. ఓకే, ఇది చిన్న చిన్న మొలకలు, ఇవి చాలా బాగున్నాయి. రోజు రోజుకి గ్రోత్ అయితే చాలా బాగుందనమాట. బాగా గట్టిగా కూడా ఉన్నాయి. అంటే తెల్లగడ్డ కూడా గట్టిగా మంచిది అవ్వచ్చు అనుకుంటున్నా. అందుకే యాక్చువల్గా నేను తీసుకున్నది కూడాను చాలా పెద్ద సైజులోనే తీసుకున్నాను విత్తనము, కాబట్టి అంతే ఇవి కూడా పెరుగుతాయి మోస్ట్లీ. నీళ్ళు పారుతూనే ఉంటాయి. ఆడ వీటికి తొట్టులో పెట్టేసి ఉంటాడు, ఆ నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఒక్కొక్కసారి తెగిపోతుంది ఈ మొలక గట్టిగా ఉన్నప్పుడు రాకుండా. ఈ విధంగా చూడండి, పైన తెగిపోయింది, మళ్ళీ పట్టుకొని పెడితేనే వచ్చింది. ఓకే, ఇంకొక రెండు మూడు వరుసలు ఉన్నాయి, అయిపోతుంది. ఇది కూడా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఏదన్నా ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకున్నప్పుడు, వీటిలో ఏదన్నా ప్రోగ్రెస్ ఉన్నప్పుడు చాలా బాగుంటుంది మనకు కూడాను. అంటే ఇంకా చేయాలనిపిస్తుంది అనమాట మనం ఏదన్నా కొద్దిగా ఇంట్రెస్ట్గా.
నేను మీకు చెప్పే ఉంటాను, ఇది వెరీ ఫస్ట్ టైం అనమాట. నేను చలికాలంలో తెల్లగడ్డల పంట పెట్టి ఇలా ఎండాకాలం వచ్చినప్పుడు వీటి యొక్క ప్రోగ్రెస్ని చూడడము. అంతా అయిపోయింది. ఏమన్నా ఇంకొకటి మిగిలిండొచ్చు, మిగిలింటే ఇంత బాగున్నాయి కదా చూడడానికి. ఇంకా నీళ్ళు పట్టాలా, ఎరువు వేసింది కదా అవ్వ, వచ్చి వేసి వెళ్ళిపోయింది. ఏం చేయలేము, నేను వద్దంటానే కూడా వేసింది. చూడండి ఇలా మోకాళ్ళ మీద కొద్దిగా నిలబడింది, ఇదంతా రాలిపోవాలన్నమాట, దానిపైన లేకుండా చల్లేసింది. అక్కడ యూరియా అనేది ఉంది కదా, దాన్ని కొద్దిగా తీసుకొచ్చి కొద్దిగా చల్లి మళ్ళీ నీళ్ళు పడతాను. మరి ఎక్కువ చల్లాలండి ఆ యూరియాని, ఎందుకంటే యాక్చువల్గా నేను ఎటువంటి ఎరువులు వేయకుండా పండిద్దాం అనుకున్నా, కానీ అవ్వ చెప్పాను కదా మనం వద్దని చెప్పలేమో, చల్లేసింది మొత్తము. అది కూడా ప్యాకెట్ తెచ్చింది అక్కడ నుండి, ఏం చేయలేం కదా. యాక్చువల్గా వర్షం ఉంది రేపు, కాబట్టి నీళ్ళు కొద్దిగానే పడతా. చూడండి సుమారుగా తీసేసాను. ఇంకా ఇది కూడా కొద్ది ఇచ్చాను, మరీ ఎక్కువ చల్లను, కొద్దిగా వేస్తా. చల్లండి. అంతా గడ్డి చేసాను, ఇంకా ఎరువు కూడా కొద్దిగా వేసాను. ఇంకా పైపు తీసుకోవాలా. ఇంతకుముందు మీరు చూసింటారా, ఇక్కడ నుంచి నేను పైపు లాక్కుపోయినప్పుడు అవ్వ వాడుతూ ఉంటుంది పైపు. నేను ఇలా లాక్కొని ముందరికి వెళ్ళిపోయినామంటే మళ్ళీ మెయిన్ దాన్ని తీసుకురావచ్చు. మా వాడు అప్పుడే క్యారెట్ నాటెట్టున్నాడు చూడండి, విత్తనాలు తెచ్చి పెట్టినాడు, ఇక్కడంతా నాటెట్టున్నాడు. ఇక్కడ రెండు మూడు రకాలు ఉంటాయి క్యారెట్ విత్తనాలు. ఇంకా ఇదేదో వేరే ఆకు విత్తనాలు కూడా నాటినాడు, అక్క బరాడే పెట్టినాడు గుర్తు కోసము. తెచ్చేసాను ఇక్కడికి. ఆడ పైపు ఆన్ చేసిందంటే ఆడ వాల్వ్ ఆన్ చేయలేదు, మళ్ళీ ఆన్ చేసి వచ్చి పడుతున్నా. చూడండి నీళ్ళు బాగా చెట్ల మీద ఎరువు వేసిండేది ఉండకుండా కొద్దిగా చేస్తున్నా ఈ విధంగా. దీన్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఎట్లా కంటే అట్లా.
ఆఫ్ చేస్తాను, ఎందుకంటే రేపు వాన ఉంది, మళ్ళీ కొద్దిగా వాన పడితే అది నీళ్ళు ఎక్కువైపోతాయి. అయినా కవర్ ఉంది, ఏం కాదు. ఇదనమాట ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా ఈ ఎండాకాలం ఏదైనా పంటలు పెట్టినట్టువి చూపిస్తాను కొరియాలో. Thank you.